శివయ్య కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు విశేష విశేషమైన అభిషేకం జరిగిందండి. కడపలో వెలిసిన విజయదుర్గాదేవి అమ్మవారికి అభిషేక దర్శనం మన కుటుంబ సభ్యులందరి కోసం అమ్మవారిని అభిషేక దర్శనం చేసుకోండి. సర్వ పాపాల నుండి విముక్తులం అవుతాము. అమ్మ అనుగ్రహాన్ని మనందరూ మనందరము పొందుదాం. అమ్మ అందరినీ కరుణించి కాపాడాలని కోరుకుంటూ ఈశ్వర దండకం. శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారి మురారి ప్రియ చంద్రధారి మహేంద్రాది బృందార కానంద సందోహ సందాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వర ధ్వంసక దేవ నీ దైవతత్వంబు భూజించి బుద్ధి ప్రదానంబు ధర్మంబు విజ్ఞాన మధ్యాత్మయోగంబు సర్వక్రియా కారణంబంచు నానా ప్రకారంబులం బుద్ధిమంతుల్ విచారించుతో నిన్ను భావింతురీశాన సర్వేశ్వర. సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవానీపతి నీవు లోకత్రయ యావర్తనంబుల్ మహావాయు వాయుఘాతాగ్ని సమార్కతోయంబు లంజేసి కాపాడి సంసార చక్ర క్రియాయంత్ర వాహుండవై దేవదేవాది దేవా మహాదేవా. నిత్యంబు సత్యంబు యోగస్థితిన్ నిర్మల జ్ఞాన దీప ప్రభాజ్వాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధ కారుల్ జితక్రోధ రోగాది దోషుల్ యతీంద్రుల్ యతాత్ముల్ భవత్పాద పంకేరుహధ్యాన పీయూషధారూనుభూతిన్ సదా తృప్తులై రవ్యయ రవ్యయ భవ్యసేవా భవాభర్గ భట్టారక భార్గవాగస్త్య కకుత్స్థాది నానా ముని స్తోత్రధ దత్తావధాన లలాటేక్షణో గ్రాగాగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధరా నీ పాదంబునన్ సర్వగీర్వాణ గర్వ గంధర్వులున్ సిద్ధ సాధ్యోరాగాధ్వ సురేంద్రాదులున్ శాశ్వతైశ్వర్య విశ్వకర్త సంప్రాప్తులైరీశ్వర సురాభ్యర్చిత నాకు సద్బుద్ధింబుల్ ప్రసాదింపు కరుణామూర్తి త్రిలోకైకనాథ మహాదేవ దేవ నమస్తే నమస్తే నమః. ఈశ్వర దండకము. ఈశ్వర దండకము చదివినా విన్నా చాలా మంచిదని చెప్తారు పెద్దలు. ఈశ్వర దండకాన్ని విన్నా చాలు అని పెద్దలు చెప్తారు. కార్తీక మాసంలో శివయ్య కృప మనందరికీ కలగాలని కోరుకుంటూ, శివయ్య కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం. గురువే సర్వలోకానాం ఋషయే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. చిత్రంలో విద్యా శిష్య గురు గురు వివాహ గురోస్తమానం వ్యాఖ్యానం పుష్టాస్తి చిన్న సంశయ. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. వటవిటపి సమీపే భూమిభాగే నిషన్నం సకలముని ముని జనానాం జ్ఞానదాతారమారా త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జన్మ మరణ దుఃఖక్షయదక్షం నమామి. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం వర్షిష్టాంతే వసదృష్టిగ గణైరావృతాం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్ర కరకలిత చిన్ముద్ర మానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. దక్షిణామూర్తి స్తోత్రం. గురు రూపం గురువు శివయ్యే. గురు రూపంలో ఉన్న దక్షిణామూర్తిని స్మరించిన ధ్యానించిన సకల విద్యలు ప్రాప్తిస్తాయని పెద్దలు చెప్తారు. విద్యాదేవునికి నమస్కారం.